అవన్నీ ఏం లేవు, పచ్చట్లకే కదా అని ఏం చేసి.
సరే.
ఆ?
గుంటూరు పోతువే, అప్పుడు చికెన్ కొనుక్కొని వచ్చి అది చేసింది.
అదే అప్ప నేను లేకపోతే చేసుకుంటాడు, ఉంటే దగ్గరికి కూడా రాడు. ఇప్పుడు ఏంచకూడదు మరి, అందరం తినకపోయింది.
ఏం చెల్లె నువ్వు?
కాలుతా.
అయ్యో, చెల్లి ఉంది అందుకే.
నన్నా.
బాగుంది.
తలా నాలుగు ముక్కలు ఆరుగురికి రావాలి. కొన్ని కొన్ని ఎత్తా, అన్నీ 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 అందరూ తినేదే చికెన్, ఎవరు తినకుండా ఉండరు.
అయింది టైం మరి ఇంకా?
అయింది.
మరి ఇంకా బువ్వ.
వేసానా?
ఎంత అయింది టైం? అయిందా? 7:30.
ఏమంటే వేస్తాను అదే.
ఇలా ఇంకా అత్త తిని ఇంకా తినొచ్చులే. అయ్యి.
వేసానా?
అయ్యి. ఎప్పుడైనా తినేదే కదా.
చేప.
ఆ?
Chicken fried rice.
బాగుందా?
నువ్వు వేసానా? సన్నీకి కూడా వేస్తాను నేను.
మా నాకు కొంచెమై.
ఇది వేరుకళ్ళ పచ్చడి. ముందు ఎత్తే ఎక్కువ పడతాయి నీకు.
నాకా?
పోతే ఎత్తుకొని పో, నీళ్ళు తీసుకొని వస్తా.
అది కూడా పెట్టు పైన.
ఉం?
నేను కూడా తింటున్నాం కదా, సరే పో.
పని చేసుకుని పని చేసి
చూడండి, చికెన్ ఫ్రై, అన్నం, పచ్చడి.
సో గైస్ చూడండి, టిప్కి అయితే ఇంకా గ్యాస్ అంతా బాగా నైట్ కదా, ఇప్పుడు అన్నం తిన్నాం. ఇంకా పండుకునే ముందుగా అయితే శుభ్రంగా గ్యాస్ అంతా తుడుచుకొని సామాన్లన్నీ కడిగి వచ్చి పండుకుంది. నేను నీళ్ళు తాగుదామని వచ్చా, చూస్తే మొత్తం క్లీన్ చేసేసింది గ్యాస్ అంతా. శుభ్రంగా గ్యాస్ తుడుచుకుంది, సామాన్లన్నీ తిన్నవన్నీ కడిగింది. ఇప్పుడు టైం చూపిస్తా, 9:30 అయింది. సో పండుకొని ఉన్నదన్నమాట. ఏం చేస్తుందని చూస్తా. టన్ టడాన్.
ఎడ్డు కాడు కావాలంటే ఎడ్డు కాడు.
సోను ఏం చేస్తున్నావురా?
మేము పొద్దున్నే కిస్తరేస్తున్నా
పొద్దున్నే స్కూల్కి పోవటానికి అయితే స్కూల్ బట్టలు అయితే ఇస్త్రీ చేస్తుంది.
స్కూల్ బాటిల్
ఏం చేసి వచ్చిన గ్యాస్ కిచెన్లో ఏం చేసి వచ్చిన ఇప్పుడు దాకా?
కిచెన్లో ఏం చేస్తారు?
ఇంకా ఆడాల.
అది శుభ్రంగా ఉంది.
అదే అందరం బిన్న పెందలాడు తిని అయిపోయింది బువ్వ. ఈసారి వరకు ఏం చేశానని ఆ సామాన్ అన్ని కడిగి శుభ్రంగా గ్యాస్ తుడిచి వచ్చి పండుకున్నా. నీ కింద గుడ్డ పడదాం అనుకుంటే నేను అది విసిరేస్తానని గమ్మున కూర్చో.
ఇదత ఇదన్నా
వేస్తున్నావా? అవునా?
శుభ్రంగా ఉంది. రోజు అట్ట చేయాలి, రోజు అట్ట క్లీన్ చేసుకోవాలి.
రోజు 7:30కంతా తింటే పని లేదని చెప్పి చేసే. ఒక్కోసారి 9 గంటల దాకా కూడా అవునవ్వదు. ఇప్పుడు వాన వచ్చింది, వర్షం పడ్డది కాబట్టి తొందరగా చేసినా తొందరగా తిన్నాము, పని అయిపోయింది.
అమ్మయ్యో
గ్యాస్ బాగా శుభ్రంగా తుడిచిపెట్టింది. సామాన్ తిన్న సామాన్లన్నీ కడిగి పెట్టుకున్నాం.
పొద్దున్నకైతే కొంచెం ఫ్రెష్గా బాగుంది.
సింక్ కొంచెం ఫ్రీగా ఉంది.
కొన్నేలే ఉన్నది సామాను కూడా, ఏమీ ఎక్కువ లేదు.
నేను తోలా తప్పలేదు.
పొద్దున్నే పోయి చేయాలంటే ఎట్టుంటుంది అంటే ఒక మాదిరిగా ఉంటుంది. అది నైట్ చేసుకుంటే పొద్దున్నే గ్యాస్ కడిగిపోతే ఫ్రీగా ఉంటుంది.
డబ్బులు
టీ పెట్టాలన్నా మళ్ళీ పిల్లలు గోంగా మళ్ళా.
టీ తోలేదు పొద్దున్నకి కొంచెమే ఉండేది, ఇద్దరికి వస్తే మన ఇద్దరం తాగితే ఇంక వాళ్ళు
సరే ముందు ఇద్దరికి పెట్టు, తర్వాత
పొద్దున్నే నా డ్యూటీ స్టార్ట్ అవుతుంది. అమ్మ చెప్పేది అంగడికల్లా పోవాలా.
మరి ఇంకెవరు మాత్రం పొద్దున్నే నువ్వు లేచి
సో నేను పోయి తెచ్చేది.
నేను తప్ప ఓవర్ ఎక్కువ బయటకే పోతున్నారు.
అంగడికి ఎంత సోనే, మా సోనే పోయేది.
సైకిల్ ఉందే పోతానులే, నడిచిపోతున్నావా?
ముందు అదే నేను ఉండేది.
అందుకే కదా
ఇంతకుముందు ఆ ఇంట్లో నేను నడుచుకుంటానే కదా పోయేది ఎంతైనా.
అయిందా చేసేది?
యాడ అప్పటికే రెండు అయింది.
తొందరగా చేసుకో కానీ మరి గుడ్డ పరుచుకొని పడుకోవాలి.
ఇద్దరు.
వీళ్ళిద్దరు చూడండి చెల్లు పిచ్చి. వాళ్ళిద్దరు చూడు చెల్లు.
నేను కాలు మీద కాలు వేసుకుని.
ఇంకా అంతనే ఏడైతే గుడ్లు పరుచుకొని పనుకోవాలి. పిల్లోళ్ళు ముగ్గురు పైన పనుకుంటారు.
ఓడి బాల్ గాలి
నేనే కానీ వాళ్ళు తొందర
నువ్వు కిందకు పండుకో, నీతో కలిసి ఉంటాడు. అమ్మ పైన పండుకో. వద్దు వద్దు వద్దు, పాప అసి చేస్తా అత్త. ఒకసారి గుట్టలు వచ్చామా గుడికి, గుడి వాళ్ళనే మన పైన పనుకోపు అన్న కింద వేసి
రాత్రి ఎవరు పనుకుంది? నిన్న ఆడ పనుకోండి వచ్చి.
అదా అమ్మా శశి
ఏం
శశి కాదా నిన్ననా మన
ఉందా నేను లీసా గొత్తుంకు ఆ చేసి పోయినా ఏ సాపు ఆడికి బాతో గుమ్మం పంప అని చెప్పింది మా పప్ప అమ్మా ఆ లీసా గొత్తుంది.
నిన్న నేను పెళ్ళి పోయినప్పుడా? గుంటూరు పెళ్ళి పోయినప్పుడా?
పుట్టు నా కూడా అత్తే.
పెళ్ళి పోయిలా నేను ఫస్ట్ అప్పుడు కదా నువ్వు అక్కడే ఉన్నది.
ఆహా, ఆ నుంచి వచ్చింది రాత్రి.
మా నిన్న గుడికి పోతివే.
ఆ నుంచి రాత్రి వచ్చిన
తెల్లారుజామున గుడికి పోయినప్పుడా?
చేసి వస్తుంది. చేసి లీసా గురించి బాతే ఆడి బాత గుమ్మం బాగా చెప్పింది. లీసా గొత్తుంకు పో అని చెప్పింది మా.
నువ్వు నిద్రలో లేచిపోతున్నావు కానీ ఇప్పుడు పండుకున్నావు.
కాదు, లేచినాడు అటు ఇటు చూసిండు, నువ్వు కాని రాలా, లేచిపోతుండు. యాడికి పోతుండని అని మళ్ళా నేను పైన చెయ్యేసి పనుకో. యాడికి పోయి అంటే నీళ్ళు తాగుతాను, నీళ్ళకైతే సరిపోలే అందుకే మళ్ళీ తాగి వచ్చి పనుకో.
టైం 9:30 కూడా కాలే ఇవాళ అసలు టైం తక్కువ పోయినట్టుంది.
తొందరగా
తొందరగా
నా కాలు చూడు మట్ట ఉందా
తొందరగా తినలేక.
బయట వర్షాలు పడుతుండక పొద్దున్న భిన్న పొద్దుపోతుంది,
కానీ మానది.
లేటుగా తెల్లారుతుంది అంతే కదా.
అమ్మా
అందుకు మంపు వచ్చేస్తుంది వానలకి.
అమ్మా కాలు చూడు అట్టుందా.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ఇప్పుడైతే పొద్దు పొద్దున్న అయితే ఇంకా నేనైతే లేచి టీ అయితే పెట్టుకొని తాగాను ఇప్పుడే. ఇంకా ఎవరు లేయలేదన్నమాట పిల్లలు. స్కూల్ వేరే ఉంది ఈరోజు సోమవారం కాబట్టి. ఇంకా నేనైతే కొంచెం ఇంట్లో పని ఉందని చెప్పి తొందరగా అయితే లేచిన. ఇంక ఈరోజు ఏంటంటే ఈరోజు అయితే ఇంకా సాయంత్రం ఒక పెళ్ళి అయితే ఉందన్నమాట. మా పెదనాన్న మనవడికి, అంటే మా నాయన వాళ్ళ అన్న కూతురి కొడుక్కి అయితే పెళ్ళి అయితే ఉందన్నమాట. మేమైతే వెళ్ళాలి సాయంత్రము. ఇంకా ఈ పిల్లలకైతే స్కూల్ ఉందన్నమాట. టెస్ట్ అయితే ఈ రోజు నుంచి టెస్ట్ స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకని చెప్పి పిల్లల్ని స్కూల్కి పంపించాలా. బుజ్జి కూడా పనికి అయితే వెళ్ళిపోతాడు అనమాట. ఇంక ఈ మధ్య అంతా పనులు లేవు కాబట్టి, వర్షాలు పడి పనులు లేవు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి ఈరోజు కొంచెం బాగా క్లైమేట్ అయితే బాగుంది, ఎండలు అయితే వస్తున్నాయి కదా, అందుకని చెప్పి పనికైతే వెళ్ళాలి. సాయంత్రం లేండి పెళ్ళి, ఇంకా సాయంత్రం కదా అని చెప్పి మేము గమ్మున మనం పనికైతే వెళ్ళాలి. ఇంక ఇప్పుడైతే లేచి టీ పెట్టుకొని తాగి అన్నం అయితే చేయాలన్నమాట. అన్నం చేసి ఇంక ఈరోజు పొద్దున్నే 9 గంటలకైతే అమ్మాయి ఈరోజు అయితే పొద్దున్న 10 గంటలకైతే పెళ్లి కూతురు అయితే తరలించుకొని వాళ్ళు తీసుకొని వస్తారనమాట అమ్మాయి వాళ్ళ ఇంటికాడ నుంచి. మేమైతే అందరం అక్కడికి వెళ్ళాలి. మా 10 గంటలకైతే వెళ్ళిపోయి ఇంకా అక్కడ అమ్మాయిని తీసుకొచ్చి అబ్బాయి వాళ్ళ ఇంటికాడ నిలవే వాళ్ళ కాడ అప్పగిచ్చి మేమైతే ఇంకెవరి ఇళ్ళకి వాళ్ళు వస్తామంటాం. అమ్మాయి వచ్చి వేరే ఊరికాడ నుంచి వస్తుంది అనమాట. ఎక్కడేలండి దగ్గరే కాబట్టి ఇంకా ఎప్పుడైనా ఇక్కడ పెళ్ళిళ్ళు అయితే సాయంత్రం టైంలో నైట్కి రేపు పెళ్ళి అనగా నైట్కి అయితే అమ్మాయి వస్తుంది. నిన్న ఇంకా ఆదివారం కాబట్టి వాళ్ళు పంపించలేదనమాట. ఆదివారము ఆడపిల్లని పంపించరు కదా, అందుకని చెప్పి ఇంకా సోమవారం అయితే ఇంకా వాళ్ళు తీసుకొచ్చి ఉదయాన్నే తీసుకొచ్చి ఇంకా వాళ్ళు సంబరమాలు చేసుకున్నాక సాయంత్రం అయితే తలంబరాలండి. సాయంత్రం పెళ్ళికి అయితే మేము వెళ్ళిపోతాము. ఇంకా ఇప్పుడైతే నేను తొందరగా ఇంట్లో పని అంతా చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించి బుజ్జి కూడా పనికి పోయిందంటే నేను రెడీ అయ్యి అక్కడికి వెళ్ళిపోతాను. చూస్తూ ఉండండి వీడియో అయితే. నేను ఒక్కదాన్నే టీ తాగి గమ్మునగా వీడియో అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా తొందర తొందరగా అయితే పని అయితే చేసుకోవాలి. ఇంకైతే ఎవరు లేయలేదన్నమాట. ఇంకెవరు లేయలేదు కాబట్టి ఇంకా తొందరగా అయితే నేను అంగడికి అయితే పోయి వచ్చి అన్నం అయితే చేయాలి పిల్లలకి. అన్నం రెడీ చేసినాక వాళ్ళు స్కూల్కి అయితే బయలుదేరిపోతారు.
ఈ చీర అయితే మా పెదనాయన కూతురు అయితే పెళ్ళికి అందరికీ తీసి ఇచ్చిందనమాట. తర్వాత అయితే బాగా క్లియర్గా తీసి చూపిస్తాను. చీర అయితే మేమందరం ఒకేలాగా కట్టుకొని అమ్మాయిని తరలించుకొని తీసుకొచ్చేటప్పుడైతే మా ఫ్యామిలీలో అందరం అలాగనే కట్టుకుంటాం అనమాట. చూస్తూ ఉండండి వీడియో అయితే. బట్టలు అయితే ఆరేయటం కూడా అయిపోయిందనమాట. ఈరోజు పొద్దు పొద్దున్నే అయితే తొందర తొందరగా పని అయితే చేసుకొని నేను ఇంక అక్కడికి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గరికి పెళ్లి కూతురు అయితే వస్తుంది కదా, అందుకని చెప్పి తొందరగా పని అయితే చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించి బుజ్జి పని పోయిందంటే ఇంకా వాళ్ళు తీసి ఇచ్చిన చీర అయితే కట్టుకొని అక్కడికి వెళ్ళి తొందరగా అయితే రావాలి. ఇంక ఇప్పుడు పిల్లలు లేసాక అన్నం అయితే రెడీ చేసిందంటే ఎత్తుకొని పోతారనమాట. బట్టలు ఆరేయటం అయిపోయింది, ఇల్లు ఊడిసేసిన, కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, ఇంకా అవి మట్టం కడుక్కుంటే సరిపోతుంది.